శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదైవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ ఇభవద్బ్రహ్మేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబీనం సరసజనయనం వందే ముకుందప్రియం. శ్రీమద్ అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమో నమః.
Hello everyone, welcome back to our channel Vaishno Yasaswi. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇది వచ్చి ఏడవ వారం, సారీ ఇది వచ్చేసి నాలుగో వారం. ముందు అన్నీ నేనేమి వ్లాగ్ కానీ అది ఇప్పుడు కూడా ఏం వ్లాగ్ అలా ఏం షూట్ చేయలేదు. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ఫోటో, చిన్న చిన్న వీడియో బిట్స్ అయితే తీశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి నాలుగో వారం అనమాట. ఏడు వారాలు అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి నాలుగో వారం అండి. పానకం, చిమ్మిరి లడ్డూలు, అలాగే వడపప్పు. ఇవాళ నల్ల ద్రాక్ష అయితే దొరకలేదనమాట. ఇదిగో ఇక్కడ వచ్చేసి pindi dhipaalu. స్వామికి అయితే కలశం చూసారా ఎలా ఉందో. నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత కూడా మొత్తం మీతో షేర్ చేసుకుంటానండి.
నేనైతే నిజానికి పూజా వీడియో అట్లాంటివి ఏమీ కూడా షూట్ చేయలేదండి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు ఎవరన్నా ఉండి వాళ్ళు వీడియో షూట్ చేస్తుంటే మనకి పూజ మీద మనసు అనేది లగ్నం చేయగలుగుతాము. లేదు మనం ఓనుగా అంటే ఒక్కళ్ళమే ఉండి పూజ చేసుకుంటున్నాం అనుకోండి, అలాంటప్పుడు ట్రైపాడ్ చేంజ్ చేయాలి, వీడియో అవుతుందా లేదా, ఈ మైండ్ డైవర్ట్ అయిపోతుంది అనమాట. సో నాకు అలాంటి ఇష్టం ఉండదు. లాస్ట్ వీక్ మాత్రం అంటే ఏడో వారం మాత్రం మాకు ఇంట్లో తమ్ముళ్ళు వీళ్ళందరూ ఉండబట్టి వాళ్ళు తీశారు అక్కడ. అదైతే కంటిన్యూషన్గా ఏడో వారంలో అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి నాలుగో వారం అనమాట. ఫస్ట్ వారం, సెకండ్ది, థర్డ్ది అవన్నీ కూడా ఓన్లీ ఫొటోస్ మాత్రమే తీసుకున్నాను అనమాట, గుర్తుగా కూడా ఉంటాయి అని చెప్పేసి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. చూస్తుంటే ఎమోషనల్ అయిపోతున్నాను అనమాట, ఇన్ని వారాలు కష్టపడి చేశాను కదా అని.
ఏంటో అంటే మనకి ఒక భగవంతుని మీద మనసు లగ్నం చేసి పూజ చేస్తూ చేస్తూ ఉండగా మనం చేసిన తర్వాత అవి చూసుకుంటూ ఏంటే అవి గుర్తొస్తాయి, వాళ్ళ మీద ఉన్న ఎఫెక్షన్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. నాకు అస్సలైతే ఈ pindi dhipaalu ఫస్ట్లో రానే రాలేదండి. తర్వాత చేయగా చేయగా బాగా వచ్చినాయి. ఏడో వారం ఎనిమిదవ వారం వడ్డీ వారం చేశాను కదా, అప్పుడైతే మాత్రం pindi dhipaalu చాలా బాగా వచ్చినాయండి. నేనైతే ఏం చెప్పుకుంటామండి, ఎవరైనా సరే ఏదన్నా బాధల్లో ఉన్నారు, మనకున్న కష్టాలు గండాలు పోవాలి అంటే ఏకైక మార్గం దైవారాధన. నేను ఎప్పుడూ అమ్మవారికి పూజ చేస్తామండి. మేము సంవత్సరానికి మూడు నవరాత్రులు చేస్తాం. వారాహి నవరాత్రులు చేస్తాం, తర్వాత శ్యామల నవరాత్రులు చేస్తాం. ఆశ్వీజ మాసములో మా చిన్నప్పటి నుంచి, నేను పుట్టక ముందు నుంచి మా తాతయ్య గారు అయితే దసరా శరన్నవరాత్రులు చేస్తారనమాట. ఈ శారదా నవరాత్రులు సారీ శ్యామల నవరాత్రులు, వారాహి నవరాత్రులు మేమైతే గత ఐదు సంవత్సరాలుగా చేస్తాము. ఈ సంవత్సరం ఆరో సంవత్సరం అనమాట. ఇన్ని చేస్తున్నాము. కానీ ఎందుకో ఈ జనవరి నుంచి వెంకటేశ్వర స్వామి దయ మా మీద ఉండబట్టి ఆయనకి చెయ్యాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, చేద్దాము అని. కాకపోతే పిల్లలతో అవుతుందో లేదో అనుకుంటూ ఉన్నాను. ఒక వారం మనస్ఫూర్తిగా స్వామికి దండం పెట్టుకున్నాను. శుక్రవారం అయితే అమ్మవారికి నైవేద్యం అవన్నీ చేస్తాము, స్నా తలస్నానం కంపల్సరీ చేస్తాము కదా. మళ్ళీ శనివారం చేయాలంటే అప్పుడు నాకు హెల్త్ అంత బాగుండేది కాదనమాట. తలనరాలు, తలనొప్పి అలా ఉండేది. సో రెండు రోజులు కంటిన్యూగా తలస్నానం చేయడం అంటే నా వల్ల అవుతుందో లేదో అన్న భయంతో కొంచెం ఆలోచించేదాన్ని. నాకు తగ్గట్టుగానే శుక్రవారం అయితే బాగా చేసుకునేదాన్ని, శనివారం చేయలేకపోయేదాన్ని అనమాట. అలాగున్నప్పుడు నేను ఒకసారి నైట్ మాత్రం కంపల్సరీ స్వామికి మనస్ఫూర్తిగా, నాయనా నేను నీ సప్త శనివార వ్రతం చెయ్యాలనుకుంటున్నాను, నీ అనుగ్రహాన్ని నాకు ఇచ్చి ఈ ఉన్న అన్నిటినీ పారద్రోలాలంటే నీ అనుగ్రహం నాకు కంపల్సరీ ఉండాలి, నేను ఇది సప్త శనివార వ్రతం చెయ్యాలి తండ్రి అని మనస్ఫూర్తిగా సంకల్పంతో స్వామికి నమస్కారం చేసుకున్నానండి. శుక్రవారం నైట్ అయితే అలా అనుకున్నాను. శనివారం ఉదయాన్నే లేచి ఎలా చేశానో కూడా నాకే తెలియదు అనమాట. అంత ఫాస్ట్గా ఏదైనా సరేనండి, మనం ధర్మంగా నిలబడి, మనం అధర్మంగా మనం కష్టాలు పడుతున్నాం, లేదంటే కలి ప్రభావమనో, లేదంటే మన జాతక రీత్యానో కొన్ని వాటి వల్ల ప్రాబ్లం అవుతుంది అని అనుకుంటే స్వామి అనుగ్రహం ఉండి వాళ్ళని పైకి తీసుకురావడానికి ఏదో ఒక దారి చూపిస్తారు. అది మనం ఫస్ట్ అనుకోవాలి, నాయన నేను నీకు ఇది చేయాలనుకుంటున్నాను, నీ అనుగ్రహం నాకు ఇచ్చి అని. అలాగే మనం పడే బాధల్లో అంటే ఏం చెప్పాలి, మనకి తెలుసో తెలియకో చేసి, లేదు వెనకటి తరాల వాళ్ళయ్యనో రాసుల ప్రభావమనో దేనివల్లన్నా కష్టాలు అనుభవిస్తే ఇలా దైవారాధన చేసుకుంటే స్వామి అమ్మవారే కానీ వెంకటేశ్వర స్వామి కానీ ఎవరైనా సరే మనల్ని దాని నుంచి బయటికి లాగుతారు. నేను ఒక్కటే నమ్ముతానండి, ధర్మో రక్షతి రక్షితః. మనం ధర్మంగా నిలబడ్డంతకాలం దైవం అనేది మన వెనకాలే ఉంటారు. నేనైతే అదే నమ్ముతానండి. అలాగ అనుకొని నేనైతే ఏడు శనివారాలు కూడా స్వామివారికి నేను ఇది ఏప్రిల్లో స్టార్ట్ చేశాను అనమాట. ఏప్రిల్ సెకండ్ వీక్ అలా స్టార్ట్ చేశాను. మధ్యలో రెండు వారాలు అంటే వన్ మంత్ అలాగ వేస్ట్ అయిందండి. ఎందుకంటే మనకి లేడీస్కి ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదండి మంత్లీ ఉండేవి, అవి అయిపోయి అలాగ నాకు టూ వీక్స్ అయిపోయినాయి. అలాగే టూ వీక్స్ ఏమో హెల్త్ అంటే మంత్కి సంబంధించింది కనిపించింది. అలాగే వన్ వీక్ వచ్చి మాకు అమ్మవారి కొలుపులు జరిగినాయి అనమాట, మా అమ్మవారి. అలాగా టూ వీక్స్ అయితే అలాగ ఆగిపోయింది అనమాట. ఏప్రిల్ సెకండ్ వీక్ అలా స్టార్ట్ చేస్తే నాకు జూన్ ట్వంటీ వన్కి వడ్డీ వారంతో కూడా అయిపోయిందండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది వచ్చేసి నాకు ఏడవ శనివారం అనమాట. ఆ రోజైతే ఇంట్లో వాళ్ళ వరకు, మా చుట్టుపక్కల ఉన్న అంటే మా ఫ్లోర్లో ఉన్న వాళ్ళ వరకు పిలిచి భోజనం పెట్టి thambulam పెట్టానండి. ఏడవ వారం మాత్రం ఈ ఆరు వారాలు కూడా నేను సప్త శనివార వ్రతం బుక్ ఉంటుంది కదండి, దాన్ని ఫాలో అవుతూ అన్నీ చేశానన్నమాట. ప్రతి వారం కూడా కలశం పెట్టుకున్నాను. కింద టవల్ మాత్రం ప్రతి వారం మారుస్తూనే వచ్చాను. కలశానికి ఉన్న జాకెట్ది కానీ నేను ఓన్లీ గ్రీను ఎల్లో అంటే వెంకటేశ్వర స్వామికి ఆ రెండే ఇష్టం కదండి, సో అందుకని చెప్పేసి నేను ఆ రెండే మారుస్తూ వచ్చాను అనమాట. అంటే వారం వారం కొత్తవే తీసుకున్నాను, ఆ రెండు కలర్సే యూస్ చేశాను. అలాగే వారానికి మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి ఇద్దరికి భోజనం పెట్టాలి కదండి. నేనేం చేశానంటే అంతా అయిపోయిన తర్వాత ఏడవ వారం మా చుట్టుపక్కల ఉన్న ఆంటీ వాళ్ళు వీళ్ళని మా తోడుకోలు వాళ్ళని పిలిచి వాళ్ళకి భోజనాలు పెట్టి thambulam అయితే ఇచ్చాను. నిజానికి నేను చెప్పాను కదండి వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి అని చెప్పేసి, అందుకని చెప్పి తర్వాత నేను ఎవరి చేత కూడా ఫోన్ వీడియో తీయాలి అన్న ఆలోచన లేదు. మనం ఫస్ట్ నుంచి కంటిన్యూగా వీడియో షూట్ చేస్తూ ఉంటే చూసుకునేదాన్ని. అందులోనూ నేను ఒక్కదాన్నే, మా వారు కూడా నా దగ్గర లేరనమాట. అందరినీ వచ్చిన వాళ్ళందరినీ చూసుకుంటూ ఇవి కూడా ఫోన్ పట్టుకుంటే ఇంకా మనకి టైం ఉండదు, వచ్చిన వాళ్ళనైతే మనం సరిగా చూడలేం కదండి. నేనైతే ఇలాగా ప్రతి వారం కూడా కలశం పెట్టుకొని స్వామివారికి షోడశోపచార పూజ అయితే అన్నీ చేశాను. మూడు కథలు చదువుకున్నాను, తర్వాత యథాస్థానం చెప్పాను, అన్నీ చేశానండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏమీ తినకుండా ఉండి సాయంత్రం పూట పూజ కూడా అయిపోయిన తర్వాత అప్పుడైతే నేను భోజనం చేశానన్నమాట. ఇదంతా కూడా ఆ స్వామి నాకు ఇచ్చిన అనుగ్రహం అయితే అనుకోవాలి, అంత ఓపికనిచ్చారు నాకైతే.
ఇలాగా ఏడో వారం అయితే పూజ చేసుకున్నాను. ఫస్ట్ అన్ని వారాలు కూడా నేను బట్టలు అయితే ఏం పెట్టలేదండి. ఏడవ వారం రోజు మాత్రం అమ్మవారిద్దరికి చీర అలాగే స్వామివారికి పంచ అయితే తీసుకున్నాను అనమాట. వారం వారం కలసం పెట్టి pindi dhipaalu పెట్టి పానకం, వడపప్పు, చిమ్మెర లడ్డు అలాగే నల్ల ద్రాక్ష నైవేద్యంగా నివేదన చేసి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం స్వామికి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు తిన్నానండి. నేనైతే ఈ ఏడు శనివారాలు ఇలాగే చేశాను. నేను సప్త శనివార వ్రతం బుక్ తీసుకొని అందులో ఎలా అయితే ఉందో అన్నీ కూడా అలాగే ఆచరించి చేశాను. భోజనాలు అయితే నేను ప్రిపేర్ చేయలేదండి, బయట చేపించాను అనమాట. నాకు అంత టైము లేదు. నాకు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ కలసం పైన అమ్మవారికి అభి అలంకారం చేసి కింద కలసానికి వచ్చేసి పీటలు అలాగే కలసము, pindi dhipaalu ఇవన్నీ చేసేసరికి టైం సరిపోతుంది అనమాట. నాకు పూజ చేసుకునేసరికి ఆ రోజు ఐదు గంటలకి స్టార్ట్ చేస్తే నేను స్నానం చేసి వచ్చి నైవేద్యాలు చేసి మళ్ళీ ఇవన్నీ అలంకారం చేసుకొని అన్నీ చేసి పూజ చేసి నేను పైకి లేచేసరికి ఎగ్జాక్ట్గా లెవెన్ థర్టీ అయిందనమాట. సో నేను ఈ పూజ చేయడానికి నాకు ప్రతి వారం పరీక్షలు ఎదురైనాయండి. అస్సలే అనుకోకుండా కూడా వచ్చినవి కూడా ఉన్నాయి, మనశ్శాంతి లేకుండా కూడా వచ్చినవి ఉన్నాయి. కానీ నేను మాత్రం చెయ్యాలి అని స్వామి ఎన్ని అంటే మన టైం అండి, మనకున్నవి పోవాలి అని అంటే స్వామి అనుగ్రహం మనకు వచ్చేస్తే ఎలాగా, కొన్ని కొన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి అన్నమాట. కానీ అన్నిటికీ కూడా స్వామి మీద భారం వేసి నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. పైన చూస్తున్నారు కదా, పైన వచ్చి పసుపుతో గణపతిని చేశాను. కింద వచ్చేసి నాకు నా దగ్గర వెండిది, వినాయకుడిది, లక్ష్మీదేవిది విగ్రహాలు ఉన్నాయన్నమాట. సో అవైతే కింద పెట్టుకొని లాస్ట్ వారం అయితే అలా చేశాను. ఎనిమిదో వారం కూడా ఏం చేశానంటే కలసం అయితే ఏం పెట్టలేదండి. ఎనిమిదో వారం ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంటి అమ్మవారు నా అండ, నా ధైర్యం, నా నమ్మకం అన్నీ కూడా ఈవిడే. నాకు వెన్నులా అంటి ఉండి కాపాడుతూ ఉంటారనమాట. ఇంకెక్కడ ఆ రోజైతే నేను ఇంట్లో ఏ పూజ చేస్తా ఫస్ట్ అమ్మవారికి మాత్రం పూలదండ తీసుకురావాలి, ఆమెని బాగా అలంకారం చేయాలి అని ఇలానే అనుకుంటానమాట. ఇంక ఇది వచ్చేసి ఎనిమిదో వారం అనమాట, వడ్డీ వారం అండి. సప్త శనివార వ్రతం అంటే ఏడు వారాలతోనే అయిపోతుంది. కానీ ఎనిమిదో స్వామికి వడ్డీ కాసుల వాడు అని పేరు కదా, అందుకని చెప్పేసి వడ్డీ వారం అయితే ఇలా చేశానన్నమాట. ఏడు pindi dhipaalu వెలిగించి కలిసం కింద బియ్యం పోస్తాం కదండి, ఆ బియ్యాన్ని పొంగలిగా చేశాను. ఇంక ఇక్కడ చూసారా కలసం లేదు. ఆ రోజు ఇంకా పసుపు గణపతిని పెడుతూ ఉంటాం కదా మనం ప్రతి వారం, అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఉన్న వినాయకుడి విగ్రహము లక్ష్మీదేవిని పూజలో పెట్టుకొని ఇలా అయితే పూజ చేసుకున్నానండి. పూజ అయిపోయిన తరువాత మాకు దగ్గరగా ఉన్న
వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. వైకుంఠపురం, తెనాలి వైకుంఠపురం. తిరుపతి వెళ్ళలేని వారు తిరుపతిలో మొక్కున్న మొక్కులు ఈ స్వామి దగ్గర తీర్చుకున్న, తిరుపతి వెళ్ళి తీర్చుకున్నంత ఫలితం అయితే వస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. లేట్ అయినా సరే ఒక మంచి వీడియో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉంది ఏంటనేది అయితే కామెంట్ చేయండి. నా సంతోషాన్ని అయితే నేను మీతో పంచుకుంటున్నాను. ఇన్ని వారాలు నేను చేసుకున్న పూజ అంతా కూడా మీతో పంచుకుంటున్నానండి. ఇది మాత్రం భలే వచ్చింది. వెంక పిండి దీపాలకైతే నామాలు చాలా బాగా వచ్చినాయి అండి. చూడడానికి నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీకు ఎలా ఉంది ఏంటనేది చెప్పండి.
కృతేతు వరదో దేవః త్రేతాయాం రంగనాయకః ద్వాపరాంతే జగన్నాథః కలౌ వెంకటనాయక. నారాయణ గోవింద గోవింద.